హాయ్ హాయ్ ఫ్రెండ్స్, టుడే మళ్ళీ వెజిటేబుల్ సలాడ్ వచ్చేసి ఇది అండి. మా వారికి ఇదే నచ్చిందట ఫ్రెండ్స్, వేరే తినమంటే అస్సలు తినట్లేదు. అందుకే డైలీ దాదాపు ఇదే తింటా ఉన్నారు. బోర్ కొడుతుంది, స్కిప్ చేయి అంటే వెయిట్ లాస్ అవ్వము, డైలీ ఒకటే కూడా తినొద్దు. కాకపోతే దీనివల్ల కూడా మా వారు మంచిగా వెయిట్ లాస్ అయ్యారు. అది కూడా మీకు షేర్ చేస్తాను నేను, ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉంటుంది, కావాలంటే ఒక్కసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఇప్పుడు వచ్చేసి కలుపుతున్నారు, కలుపు కలుపు. ఈరోజు వచ్చేసి నేను వేరే ప్లేస్కి వెళ్తున్నాను, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేయమంటున్నాను. మా వారేమో అన్నీ కట్ చేసుకుంటున్నారు, తనకు కావాల్సినవి మొత్తం తనే కట్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. నాకు ఇంత చిన్న చిన్నగా బుడ్డ బుడ్డగా కట్ చేసి నాకైతే రాదు రియల్గా చెప్పాలంటే, అందుకే తనే కట్ చేసుకుంటున్నారు. సో క్యారెట్, కీరా, బీట్రూట్, ఆనియన్, టమాటో, తర్వాత స్వీట్ కార్న్ ఉడకబెట్టింది, దానిమ్మ గింజలు, అలాగే పల్లీలు నానబెట్టినవి, కొంచెం లెమను, పెప్పరు.
చిన్ను తింటావా నువ్వు? చిన్ను తింటావా ఇది?
ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కూడా తిన్నాను మా వారితో పాటు, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి వీలైతే. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది ఒక్కసారి తినడం అలవాటు అయిన తర్వాత వేరేటి తినాలన్నా కూడా తినలేరు, అంత టేస్టీగా ఉంటుంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా ఈజీ. మళ్ళీ దీనికి ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే చాలండి. సో ఇందులో ఏమేమి వేసారంటే కొంచెము సాల్ట్, లెమన్, తర్వాత pepper, black pepper powder taste కోసం చాలా బాగుంటుంది. ఇదంతా తన కోసమే కాదు, మాకు కూడా కొంచెం. తను ఒక కప్పు తింటారు, తన కప్పు క్వాంటిటీ ఉంది, ఆ కప్పే తింటారు అంతే.
ఉంది.
ఓకే ఫ్రెండ్స్, కప్పు ఇస్తే ఇప్పుడు చూడరు. సో మా వారి కప్పు చూసారు కదా, డైలీ అదే కప్పు క్వాంటిటీ, దానికంటే కొంచెం కూడా ఎక్కువ తినరు. ఆ కప్పు ఫుల్గా తింటారు. ఇంకా అట్లా ఫుల్గా తిన్నారనుకోండి అసలు ఆకలి కాదు రియల్గా చెప్పాలంటే. మనకు కూడా ఫస్ట్ డే సెకండ్ డే కొంచెం ఇబ్బంది అనిపిస్తాయి, కానీ థర్డ్ డే నుంచి అలవాటు అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా కావాలంటే ఇట్లా సింపుల్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు ఎక్కువ ఆకలి అనిపిస్తే ఒక కప్పు తినే కాడ ఇంకో హాఫ్ కప్పు తినండి ఫస్ట్ స్టార్టింగ్లో. తర్వాత తర్వాత మీకు అలవాటు అయిపోతే అంత ఎక్కువగా కూడా తినాలనిపించదు, సరిపోతుంది అనిపిస్తుంది. ఇది తిన్న తర్వాత మంచిగా వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు వచ్చేసి కర్నూలు వెళ్తున్నామండి 3 డేస్. అందుకోసమే ఇక బాక్స్ రెడీ చేసుకున్నాను. ఇది మధ్యాహ్నానికి, ఇది ఏమో నైట్కి, తర్వాత కర్రీ. ఈ రోజుకైతే సరిపడా తీసుకెళ్తున్నాము. రేపు ఎల్లుండి బయటనే భోజనం చేయాలి. ఈరోజు రేపు ఫీల్డ్ వర్క్ చేసుకొని ఎల్లుండి మీటింగ్ ఉంది అండి, సైదుల్ సార్ సెమినార్ ఉంది. దానికోసం మేము ట్రైనప్ అయి ఉన్నాము. దానికోసం మేము వర్క్ చేసుకోవడానికి వెళ్తున్నామండి. ఇట్లా బయటకు కూడా కంపల్సరీ వెళ్తాం మేము. సింపుల్గా బాక్సు ఇంకా ప్యాకింగ్ చేసుకునే చూపిస్తున్నాను మీకు నేను. ఇందులో పెట్టుకోవాలి.
పడతలేదుగా, వేరే కవర్ తీసుకొచ్చుకుంటే ఇందులో పడతలేదు. సో ఇందులో పట్టాయి, ఇందులో పెట్టుకుంటున్నా. ఇంకా నేను రెడీ కావాలి. స్పూన్లు కూడా పెట్టుకుంటున్నా. ఇది మధ్యాహ్నం నైట్కి రెండు పూట్లకి. ఇక బయట తినుడు కొంచెం పడదు కదా ఫ్రెండ్స్, అందుకోసం ఇట్లా ప్యాకింగ్ చేసుకోవడం అన్నట్టు. బయట కొనుక్కోవచ్చు కదా అక్క, అంత పిసితనం, ఎందుకంటే బయట పడవు ఫస్ట్ ఆఫ్ ఆల్. దానికోసం మేము ఇట్లా కష్టపడి తీసుకెళ్ళడం అన్నట్టు. ఇదే బరువు అవుతుంది ఫుల్. సో నేను రెడీ అయిపోయాను ఫ్రెండ్స్, చూసారా ఇలా రెడీ అయిపోయాను. నా లగేజ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకొకటి చిన్న నార్మల్ స్వెటర్ లాంటిది, తర్వాత నాకు స్కార్ఫ్. ఇట్లా నేను రెడీ అయిపోయాను. లగేజ్ కూడా ఇందులోనే పెట్టేసుకున్నాను, ఇబ్బంది కాకుండా ఉండడానికి, పోకుండా ఉండడానికి మెయిన్గా. ఓకే, ఇందులో అయితే లీకేజ్ అవ్వదు, మంచిగా పట్టుకోవచ్చు. సో ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి మర్చిపోయాను ఏంటి, నేను అన్నీ పెట్టుకున్నా కానీ అది వాటరే పెట్టుకోవడం మర్చిపోయాను. ఎందులో పెట్టుకుంటే నాకు వాటర్ సరిపోతాయి? వాటర్ ఒక్కటే ఇబ్బంది అవుతుంది నాకు. ఇందులో పెట్టుకుంటాను నేను నార్మల్ బాటిల్లో, ఎందుకంటే ఒకవేళ మిస్ అయిన ఇబ్బంది బాధ అనిపించదు. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా మళ్ళీ రేపటి నుంచి వాటర్ కొనుక్కోవాల్సిందే, అందుకోసం ఇప్పుడే పెట్టుకున్నాను అనుకోండి, నాకు కూడా ఇబ్బంది ఉండదు. ఇది మా వాటర్ ప్యూరిఫైయర్, మీకు తెలిసి ఉండకపోవచ్చు నాకు తెలిసి, నేను ఎందుకంటే వీడియోలు ఎక్కువ చూపించట్లేదు, ఇట్లే పట్టుకుంటా. కవర్ ఉంటే కూడా బెటర్ వాటర్కి, ఏమైనా లీకేజ్ అయినా ఇందులోనే వస్తాయి. ఇది మాది షార్ప్ వాటర్ ప్యూరిఫైయర్. దీన్ని ఒకసారి క్లీన్ చేయాలి నేను వచ్చిన తర్వాత. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటాయి మా వాటర్. మీ అందరి వాటర్తో పోల్చుకుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాటర్ తాగుతూ ఉంటే అప్పుడప్పుడు. ఓకే, మా మమ్మీ వస్తుందండి పిల్లల్ని చూసుకోవడానికి. చాలామంది మీరే వెళ్తురు అక్క, మళ్ళీ పిల్లల్ని ఎవరు చూసుకుంటారంటే, మా వారికి కూడా బోనాల డ్యూటీ ఉంది, అందుకే మమ్మీ వస్తుంది పిల్లల్ని చూసుకోవడానికి. ఇక మా మమ్మీ చూసుకుంటుంది పిల్లల్ని, నేను అందుకే మీటింగ్లోకి పోతున్నా. ఇంకా ముందు ముందు చాలా ప్లేసెస్కి వెళ్ళేది ఉంది అంటే, దూరం ప్లేసెస్ కూడా నేను ఫ్యూచర్లో వెళ్ళాలనుకుంటున్నాను. నాకు అసలు ఇంటికాడ అస్సలు నచ్చలేదు ఉండడం, మొత్తం బయట తిరిగి టీం తెచ్చుకోవాలి అనేసి నా గోల్. నేను అట్లే వర్క్ చేస్తున్నాను కూడా. నేను వర్క్ చేయడానికి రీజన్ కూడా చాలా ఉన్నాయి. ఇందులో నా డ్రీమ్స్ అన్నీ నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి అనేసి ఫస్ట్ సీరియస్గా టేకప్ చేశాను ఈ బిజినెస్. ఆ డ్రీమ్స్ ఏంటి, ఆ కథ ఏంది, అవన్నీ మీకు షేర్ చేస్తాను. ఇంకా ఇప్పుడు టైం అవుతుంది కదా, మళ్ళీ బ్యాగ్ సర్దుకోకుండా ఇబ్బంది అవుతుంది. మా వారు వచ్చినాక బస్ స్టాండ్లో దింపమన్నారు, బస్కి వస్తారట జయక్క వాళ్ళు, బస్కి పోదామంటారు వాళ్ళు.
ఇది బాటిల్ ఇందులో పట్టలేదుగా, ఇటు పడుతుంది చూడాలి. చిన్నగా ఉన్నాయి పౌచులు, బాగా చిన్నగా వచ్చినాయి సైడ్లకు. చిన్న బాటిల్ పడుతుంది, పెద్ద బాటిల్ పట్టేటట్లేదు. సో ఇందులో పెట్టేస్తున్నాను ప్రజెంట్ అయితే. లీకేజ్ అవుతలేదా? ఏమవుతలేదు. వీడియో కరెక్ట్గా అనిపిస్తుందా? లేదు కదా, కొంచెం హడావిడి హడావిడి ఉంది, అందుకోసమే కరెక్ట్గా కనిపించట్లేదు అనుకుంటున్నాను. సో బ్యాగు రెడీ, నేను రెడీ. ఇంకా ఇప్పుడు స్వెటర్ వేసుకొని మొత్తం కంప్లీట్ రెడీగా ఉండాలి. చల్లగా ఉంది వాతావరణం బయట, చాలా కూల్గా అంటే కూల్గా ఉంది. వర్షం పడేటట్టుంది. అక్కడ కర్నూలులో వాతావరణం ఎలా ఉందో తెలియదు, అక్కడికి వెళ్తే తెలుస్తుంది మాకు వాతావరణం అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ రెడీ అయిపోయినా. మేమైతే ఇప్పుడు రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ఇది కాచిగూడ రైల్వే స్టేషన్. మేము కర్నూలు వెళ్ళడం ఇది థర్డ్ టైం అండి. ఫస్ట్ టైం ఏమో కర్నూలు టు నంద్యాల వెళ్ళాము, సెకండ్ టైం మొన్న బస్సులో వెళ్ళాము. ఇది థర్డ్ టైము కృష్ణ సార్తో కలిసి trainలో వెళ్తున్నాము. ఇంకా కృష్ణ సారు, నేను, జయక్క మేమందరం ఒకటే లైను. కృష్ణ సారు ఇదే ఫస్ట్ టైము కర్నూలు రావడం, ఇంకా ఇదివరకు వెళ్ళారు కావచ్చు, మాతో పాటు అయితే రావడం ఇదే ఫస్ట్ టైము. అందరం ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. మేము దాదాపు ట్రైన్ వచ్చే టైంకే వచ్చేసామండి. 11 o'clock train అనుకుంటా. మార్నింగ్ ట్రైన్ వచ్చేసి అది కంప్లీట్గా అది కరెక్ట్గా వస్తుందో లేదో తెలియదని చెప్పారు. అందుకోసం ఇంకా ఈ ట్రైన్ మేము బుక్ చేసుకున్నాము, టికెట్స్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఆల్రెడీ ట్రైన్ మూవ్ అయిపోయింది. ఇక మూవ్ అయిన తర్వాత మార్నింగ్ టిఫిన్ చేసాం కదా 9కి. ఇప్పుడు కొంచెం లైట్గా ఆకలైనట్టు అనిపిస్తుంది 12 తర్వాత. అందుకే వెజిటేబుల్ మా వారు ప్రిపేర్ చేసుకున్న సలాడ్ ఉంది కదా ఫ్రెండ్స్, అది ఒక చిన్న డబ్బాలో నేను తీసుకొచ్చుకున్నాను. ఇది తింటే ఆకలి అవ్వట్లేదు, అందుకే మనిషి కొంచెం షేర్ చేసుకొని తింటున్నాము. తినేటప్పుడు వీడియో తీద్దామంటే కనిపిస్తలేదు, ఫోన్ ఒక చేత్తో పట్టుకున్నాను, ఇంకో చేత్తో తినడం కదా అందుకోసం. తర్వాత కర్నూలులో అయితే దిగేసామండి. మేము ఆల్రెడీ ఆఫ్టర్నూన్కి నైట్కి లంచ్ బాక్స్ తీసుకొచ్చుకుంది మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. ఇంకా కర్నూలులో దిగిన తర్వాత మా వాళ్ళందరూ ఆల్రెడీ కర్నూలు వచ్చేసారు. మా టీంలో వాళ్ళు కొందరు ముందే వచ్చేసారు. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడిందండి మేము వచ్చేటప్పుడు trainలో కూడా. ఇక్కడ వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది. ఈరోజు మార్నింగ్ నుంచి వాతావరణం మొత్తం ఇలానే ఉంది. తర్వాత ఇప్పుడు మేము మా వాళ్ళు ఆల్రెడీ రూమ్ బుక్ చేశారు కదా, అక్కడికి వెళ్ళాలనేసి ఆటో వాళ్ళను పిలుస్తూ ఉన్నాము. వీళ్ళేమో వర్షం పడుతుంది కదా అనేసి ఎక్కువగా అడిగారు అన్నట్టు. ఫస్ట్ మమ్మల్ని ఒక్కొక్కరికి 30 రూపీస్ 40 రూపీస్ అట్లా తీసుకున్నారండి. ఫస్ట్ ఏమో 20 రూపీసే ఉంటుంది నార్మల్గా. కాకపోతే ఇక్కడ ఆటో వాళ్ళు కొందరు మేము మునుపు వచ్చినప్పుడు మంచిగా ఉండే మాకు తెలిసిన వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనేసి వేరే ఆటో బుక్ చేసుకుంటే వీళ్ళు ఎక్కువగా డబ్బులు తీసుకున్నారు మా దగ్గర. అదే ఇబ్బంది అనిపించింది నాకు ఫస్ట్ అయితే. తర్వాత ఇంకా కర్నూలులో దిగాము. దిగి ఆటోలో ఇప్పుడు రూమ్కి వెళ్తున్నాము అండి. కొత్త బస్ స్టాండ్ దగ్గర తీసుకున్నాం అనేసి మా వారు చెప్పారు.
లాడ్జ్లో రూము. ఇంకా ఇక్కడ స్టే చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. కానీ ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా కర్నూలులో దిగాము, మీటింగ్ అటెండ్ అయ్యాము, తర్వాత నంద్యాల వెళ్ళాము. అప్పుడు 2 డేస్ అక్కడ టైం స్పెండ్ చేసాము. సెకండ్ టైం వచ్చినప్పుడు డైరెక్ట్ మీటింగ్కి వచ్చాము. ఇప్పుడు థర్డ్ టైము. ఇక లంచ్ చేసేసి ఫీల్డ్ వర్క్ చేయడం స్టార్ట్ చేసామండి. ఈవినింగ్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ జయక్క వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను కొంతమందికి ఆల్రెడీ ప్లాన్ చెప్పాను, అందుకే ఇప్పుడు జయక్క వాళ్ళు కూడా ప్లాన్ చెప్తా ఉన్నారండి. ఫీల్డ్ వర్క్ ఇది స్టార్ట్ మాది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సెకండ్ డే, ఫీల్డ్ వర్క్లో సెకండ్ డే. ఆటో వాళ్ళకి చెప్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మార్నింగ్ లేచి బ్రష్ చేసుకొని సప్లిమెంట్స్ వేసుకొని తర్వాత వచ్చేసాము ఫ్రెష్ అప్ అయ్యి. ఇంకా స్నానం ఇట్లా ఏం చేయలేదు. వేరే రూమ్ షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాము, అందుకే స్నానం చేయలేదు. అది కొంచెం వేరే రూమ్కి షిఫ్ట్ అయినాక అక్కడ బాగుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా స్నానం చేసుకొని మళ్ళీ టిఫిన్ చేసి వర్క్ స్టార్ట్ చేద్దాం. కాకపోతే ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకనేసి వర్క్ స్టార్ట్ చేసాం. 6, 6:30 అవుతుంది టైం ఇప్పుడు. ఇంకా వర్క్కి వచ్చేసామండి, ఫీల్డ్ వర్క్కు కర్నూలులో. ఇది నా సెకండ్ డే. ఇంకా నైట్ పడుకునేసరికి కూడా 12 అట్లా అయింది. ఎందుకంటే వర్క్కి వచ్చే వరకు 10, 10:30. తర్వాత వర్క్ చేసి వచ్చిన తర్వాత కొన్ని రాసుకోవడం, నెంబర్స్, ఫోన్ నెంబర్స్. ఇంత కష్టపడి ఎందుకు చేస్తున్నావు అక్క, ఏం పని లేదా నీకు అని చాలామంది నన్ను అడుగుతున్నారు క్వశ్చన్. ఓకే, మీకు అది త్వరలోనే చెప్తాను నేను దాని గురించి అయితే. ఎందుకంటే నాకు అప్పుడు టీం వస్తుంది, చెక్ కూడా పెద్దగా వస్తుంది కాబట్టి అప్పుడు చెప్దామనేసి డిసైడ్ అవుతున్నాను నేను. ఇప్పటికి నార్మల్గా చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా కలిసిన వాళ్ళకి చెప్పడం మాత్రం మా బాధ్యత అండి. ఖచ్చితంగా మేము కర్నూలులో ఒక మంచి టీం తెచ్చుకోవాలనుకుంటున్నాము మా పరంగా. ఆల్రెడీ ఒకరిద్దరు వస్తున్నారు, ఇంకా మంచి టీం కావాలి నాకు. అందుకోసం నేను ఇంత కష్టపడుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మేము వేరే రూమ్ తీసుకుంటామని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ రూమ్ వచ్చేసి ఇది అండి. ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా ఇక్కడ టిఫిన్ చేసేసి మేము ఇప్పుడు బయటికి వెళ్ళాలి అండి వర్క్ చేయడానికి. ఇంత కష్టపడి ఎందుకు చేస్తున్నామంటే మాకు ఇక్కడ కూడా ఒక మంచి టీం రావాలనేసి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎక్కడైనా సరే వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాము. మనం ఉన్న ప్లేస్లో టీం రావాలి అంటే అప్పుడప్పుడు రావచ్చు, అప్పుడప్పుడు రాకపోవచ్చు. అందుకే కొత్త ప్లేస్లో వెతుక్కుంటే కూడా చాలా మంచిది. ఇంకా ఇటు సైడ్ కూడా టీం లేదని మేము విన్నాము, అంటే స్ట్రాంగ్ టీము. ఇంకా అందుకే మేము మా టీము బాగుంటుంది అనేసి ఇటు సైడ్ వర్క్ చేయడానికి ఇంత దూరం వచ్చామండి. కర్నూలులో మొత్తం దాదాపుగా చాలా ప్లేస్లలో మేము తిరిగాము. తిరుగుతూ ఉంటే ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది నాకైతే అర్థమైంది. ఫ్యూచర్ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ పెడతాను, స్క్రీన్ పైన కూడా నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. వెస్టీజ్లో ఫ్యూచర్ ఉంది ఫ్రెండ్స్, అదొక్కటి గమనించి మీరు తెలుసుకోవాలి అనేసి నేను అనుకుంటున్నాను. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు మాత్రం నాకు కాంటాక్ట్ అవ్వండి. ఆల్రెడీ ఐడియా ఉన్న వాళ్ళు మీ పని మీరు చేసుకోండి ఫ్రెండ్స్. నేను వెస్టీజ్లో వర్క్ చేస్తుంది, తర్వాత వెస్టీజ్ గురించి చెప్తుంది. ఎందుకు అంటే జెన్యూన్గా ఉంది కాబట్టి ఈ బిజినెస్. నేను వెస్టీజ్ అనే పదం కూడా యూస్ చేస్తున్నాను. చాలామంది ఆ పదం కూడా యూస్ చేయరు, బిజినెస్ ఉంది అని చెప్తారు. కాకపోతే నేను జెన్యూన్గా నాకు చెప్పాలి అనిపించింది కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా నిజాయితీగా మనీ సంపాదించాలి, మనీ కావాలి అనుకునే వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాము. కొద్దిసేపు వర్క్ చేసాము ఇప్పటిదాకా. ఇప్పుడు టిఫిన్ చేయడానికి వెళ్తున్నాము. ఈరోజు మీటింగ్ ఉంది అండి జిల్లా పరిషత్లో. ఇది ఎంఆర్ఓ ఆఫీస్, మీకు పోయినసారి వచ్చినప్పుడు కూడా చూపించాము. ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చేసాము. ఆల్రెడీ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. మా సార్ వాళ్ళు కూడా వచ్చేసారు అండి. కొంతమంది వచ్చారు కొత్త వాళ్ళు. అక్కడ మీటింగ్లో కూర్చునబెట్టి మేము ఇక్కడ ఇంకా వేరే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
రోజు వస్తుంది, అన్ని రోజులు బాగానే ఉన్నాయి, అవునా కదా? సో బిజినెస్ ఏంది, డబ్బు ఎట్లా వస్తుంది, ఏం చేస్తే పైసలు వస్తాయి, అది మాట్లాడుకుందాం. చేయాలా వద్దా ఎవరు డిసైడ్ చేయాలి?
నేను నేను
గట్టిగా నేను, మనం కాదు, మనం భరపురం కాదు. నువ్వు చేసిన అప్పు నాతో కట్టేవు, నీకేమైనా ఆస్తులు ఉంటే చెప్పు, అప్పుడు మనం అందాం, ఓకేనా? ఇక్కడ కూర్చున్న వాళ్ళు అంటే నాతో సహా అందరికీ ఆస్తులు ఉండవు, అప్పులే ఎక్కువ ఉంటాయి, అవునా కదా? అందుకే మనం అనకుని ఇప్పుడిప్పుడే అలాగే బయటపడ్డది ఇప్పుడు, మళ్ళీ మనం అంటే నీ అప్పు నాతో. సో బిజినెస్ ఏందో తెలుసుకుందాం. నాకు మాట చెప్పండి, డబ్బు వస్తుంది అనగానే జనాలు చాలా మంది జాయిన్ అవుతారు బయట. నేను చూస్తున్నా పెద్ద పెద్ద మీటింగ్లు జరుగుతాయి. ఈ బిజినెస్ పేరు చెప్పుకొని జరిగే మీటింగ్లు అవి. ఏసీ హోటల్ ఉంటుంది, మధ్యాహ్నం మంచి బిర్యానీ పెడతారు, ఖతర్నాక్ అట్మాస్ఫియర్ ఉంటుంది. స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడుతూ కూడా మంచి మంచి క్లాస్ పీపుల్ ఉంటారు. సూట్లు వేసుకుంటారు, బ్లేజర్లు వేసుకొని, టై కట్టుకొని, షూస్ వేసుకొని, మంచి క్లాస్. సార్ మొన్నటిదాకా నేను ఆటో నడుపుకునేది, ఇగో ఈ అవతారం మొత్తం బిజినెస్ చేయడం వల్ల వచ్చింది అని ఇట్లాంటి మాటలు చెప్పుకొని పైసలు కడుతున్నారు. పైసలు కట్టి మునుగుతున్నారు. అలా మునిగినాక ఈ మీటింగ్కి రమ్మంటే సార్ మీకు దండం పెడతా, ఇట్లాంటి దానికి నేను పోయి మునిగినా అని చెప్తున్నారు, అవునా కదా?
ఎస్.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే పైసలు కట్టే ముందు సార్ నేను డబ్బు కట్టిస్తున్నావు కదా, నేను డబ్బు ఎందుకు కట్టాలి అని ఎందుకు అడుగుతలేదు నాకు అర్థమైంది. సంపాదించే మార్గం అయితే పెట్టుబడి పెట్టేదైతే నేను బయట పెట్టుకుంటా కదా, నా దగ్గర పెట్టుబడి లేకనే నీ దగ్గరకు వచ్చిన పైసలు ఎందుకు కట్టాలి? కట్టేటోళ్ళు ఏం ఆలోచిస్తారంటే 10,000 కడితే 1,00,000 రూపాయలు వచ్చేటువంటి మార్గం ఉంది అనేది ఆలోచిస్తారు తప్ప 10,000 కోటి మంది కడితే ఎన్ని అవుతాయి? 100 కోట్లు. ఎన్ని?
100 కోట్లు.
100 కోట్లు. 100 కోట్ల రూపాయలు నువ్వు కట్టినావు. 100 కోట్లు కూడా కాదు, 1000 కోట్ల దాకా పోతాయేమో, అంతేనా?
1000 కోట్లు.
1000 కోట్లు అయితే ఎంతో పాడే మనం ఉంచుకొని పోతే లెక్కలు వచ్చి మళ్ళీ ఎక్కువ అమౌంట్ అయితే కదా. సరే పోనీ చిన్న చిన్న లెక్క వెళ్దాం. ఒకటే రూపాయి కట్టినాం అనుకో, ఎంత?
కోటి రూపాయలు.
ఒక్క రూపాయి కోటి మంది కడితే ఏంటి?
కోటి రూపాయలు.
10 కోట్ల మంది కడితే 10 కోట్ల మంది రూపాయి రూపాయి కట్టారు.
10 కోట్లు.
ఇంకో అప్పుడు రూపాయి కట్టిన దాంట్లో ఈ పెద్ద మనిషి కూడా ఉన్నాడు. ఇప్పుడు ఈ సార్కు 10 కోట్ల రూపాయలకి వెళ్ళి ఒక 1000 రూపాయలు ఇచ్చిన ఏం చెప్తాడు ఈయన జనాలకు? ఏం చెప్పడా?
రూపాయి కడితే రూపాయి కడితే రూపాయి కడితే అవునా, రూపాయి వచ్చిన అకౌంట్ చూపెట్టు, చూపెట్టు, పోయేదేముంది?
1000 రూపాయలు, 1000 రూపాయలు వచ్చినాయి, 1000 రూపాయలు వచ్చినాయి.
కోటి మందిలో ఒక్కరికి ఇచ్చి మిగతా అందరిని కోరు కూడా అలవాటు జనాలు. Yes are no? ముందు పైసలు వస్తున్నాయా లేకపోతే ఎన్ని వస్తున్నాయి, ఎవరికి వస్తున్నాయి, అన్నిటికంటే ముందు ఏం చేస్తే వస్తున్నాయి, ఆ పని ఏంది అసలు, నేను ఆ పని చేయగలుగుతున్నా లేదా, ఒకవేళ నేను ఆ పని మొదలు పెడితే నా భార్య పిల్లలకు చెప్పేటంత మంచిగుందా లేకపోతే గంజాయి అమ్ముకునేంత దరిద్రంగా ఉందా, ఇవన్నీ ఆలోచించినాక కష్టపడాల్సిందే గ్యారెంటీ. సార్ సార్ ఓ సారు నేను ఉరుకులాడి నీకు దండం పెడతా, నీతో పరిశాన్ ఉన్నది మాకు. సార్ రండి సార్, ముందుకు రండి, ముందుకు రండి, పర్లేదు. నేను ఆయనకి చెప్తున్నా, మీకు కాదు. మా సార్ జర అడుగు ఇటు కూర్చోండి. రైట్, నువ్వు ఓకే లేవు కూలర్ పెట్టుకోండి సార్. రైట్, సో పిచ్చి పాప ఆయనకి వెస్టీజ్ అంటే మామూలు ఉరుకులాడు, చిగమూతాడు ఇట్లా. ఎవరు వచ్చినాడు ఉరుకులాడు, నేను తిట్టినా పర్లేదు కొట్టినా పర్లేదు, ఉరికి పట్టుకుని వస్తాడు. Right, good morning.
Good morning.
Sir, నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్లా వేరే పనులు చేసుకుంటా మంచి పొజిషన్ నుండి ఇప్పుడు మేము తీసుకునే ఇన్కమ్ కంటే కూడా మంచి ఇన్కమ్ తీసుకున్న వాళ్ళు, నాకంటే బాగా చదువుకున్న వాళ్ళు కూడా మీటింగ్కి వస్తారు, అవునా కదా సార్? సో జనరల్ ఒక మాట చెప్పండి నాకు, డబ్బు సంపాదించే మార్గం ఇంపార్టెంటా కాదు?
ఇంపార్టెంట్.
డబ్బు సంపాదన కాదు నేను అడిగేది, డబ్బు సంపాదన బాగానే ఉంది కానీ డబ్బు సంపాదించే మార్గం ఇంపార్టెంటా కాదు? సార్ నువ్వు హైదరాబాద్ రా, నీకు నెలకు 1,00,000 రూపాయలు ఇప్పిస్తా అని ఒక ఆయన చెప్పిండు. బ్యాగ్ చదువుకొని పోదాం పని ఎంబడే అంటావా, ఏం పని అడుగుతావా?
ఏం పని అని
మాట్లాడరు, అడుగుతారా లేదా? ఏ పని నీకెందుకు, రాను, నెలకు 1,00,000 వస్తే వెనక ముందు ఆడతారు అంటే చెప్పలేము. గంజాయి అనిపిస్తే బుడ్డ పిల్లలు ఎత్తుకుపోయి దుబాయ్కి అమ్మమని చెప్తే ఉంటాయా ఉంటాయా పనులు? ఐటికే కదా ఎక్కువ పైసలు వచ్చాయి. జనాలు చేసేది ఎందుకు? బాంబు కట్టుకొని దుంకుతురు జనాలు పోయి, ఆడే కట్టుకొని దుంకుతాడు. ఆడు దస్తానికి ఏం చెప్తారంటే ఫ్యామిలీగో ఇట్లా సెటిల్ అయిపోతాను అని సెటిల్మెంట్ చేసినాక ఆత్మాహుతి దాడి అంటారు దాన్ని. ఆడ కూడా పైసలే వస్తాయి కానీ చేసే పని లాగా. Yes are no? అందుకే ఏమంటున్నా వెస్టీజ్ ఏదన్నా కానీ నేను చెప్పేది నా బిజినెస్ కాబట్టి దీని గురించి నేను చెప్తా. భూమి మీద ఏ బిజినెస్ అయినా మనిషి చచ్చిపోయేదాకా ఏదో ఒకటి చేయాలి, ఫ్యామిలీని కొంచెం సెక్యూరిటీ ఉంచాలా, మా అమ్మ నాయన బాగా చూసుకోవాలి, పిల్లలు బాగా చూసుకోవాలి, భార్య పిల్లలు మంచిగా చూసుకోవాలనేటువంటి ధోరణితో పైసల కోసం పరిగెత్తున్నాం, అవునా కదా?
ఎస్.
ఈ గ్యాప్ ఇప్పుడు ఆత్మాహుతి దాడి చేసుకున్నాడు కూడా వాడు మంచోడా కాదు మీరు చెప్పండి ఒకసారి, ఒకసారి ఆలోచించండి, మంచోడా కాదు?
మంచోడే.
బాంబు కట్టుకొని ఒక 1000 మంది ఉన్న దగ్గర దుంకుతాడు. అంటే ఈ బాంబు పేలి ఈడు చస్తాడు, ఆ 1000 మంది చస్తారు. ఆ సంపించేటోడు ఈ కుటుంబానికి పైసలు ఇస్తాడు. చచ్చిపోయింది ఎవరి కోసం? వీడు కుటుంబం కోసమే కదా చేసింది.
ఫ్యామిలీ కోసం.
అంటే మంచోడా చెడ్డోడా?
మంచోడే.
నేను అడుగుతున్నా. అంటే చచ్చిపోతందుకు కూడా సిద్ధమవుతున్నాడు పైసల కోసం. నా కుటుంబం అన్న బాగుపడుతుంది, బాగా చెప్పిన దాన్ని, నా కుటుంబం అన్న బాగుపడుతుంది. గంత పీకులాట ఎందుకు? ఇక్కడ ధర్మబద్ధమైన మార్గాలు చాలా ఉన్నాయి. 10 మందిని చావకొడితే నీ కుటుంబం ఏం బాగుంటుంది చెప్పు నాకు, అవునా కదా? ఇట్లా అంటే ఇది అది డైరెక్ట్గా అటాకే, కానీ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మనం చేసే పని చెప్పుకోవడానికి చాలా మంది సిగ్గుపడుతున్నారు. వాడు గుట్కా అమ్ముతాడు, వాడు గంజాయి అమ్ముతాడు, వాడు మందు అమ్ముతాడు, ఆడు ఏం చెప్తాడు ఇంకా, ఏ తాగేటోనికి వెళ్ళింది అమ్ముతుంది నాకెందుకురా అంటే చెప్పుకుంటూ పోతారు కరెక్టే. కొద్ది రోజుల తర్వాత గుండె మీద చేసుకుంటే ఏం పని చేసినారు అంటే మంద అమ్మేది ఇంతకుముందు మీ మనమనికి ఏం చెప్తావు తాత నువ్వు ఏం చేసేదంటే? అంటే అప్పుడు వేరే ఉండేరా పనులన్నీ. డైరెక్ట్ డైరెక్ట్ చెప్పలేవు. నువ్వు ఒక ఆఫీస్లో గుమస్తా పని చేసినా కూడా ధైర్యంగా చెప్తావు, నేను గుమస్తా చేసినా మిమ్మల్ని అందరం చదివించినాను. Yes or no? నేను గుడుంబ అమ్మినా నిన్ను ఐఏఎస్ చేసినా అని చెప్పు. ఇంకైతే కదా. అందుకే నేను చెప్తున్నా, ఈ బిజినెస్ లో జనాలు డబ్బు చూసి వస్తున్నారు. సార్ నీకు ఇన్ని లక్షలు వస్తున్నాయా, నన్ను కూడా వేసుకో నీ కింద. ఇట్లా కింద మీద వేస్తే పైసలు వచ్చేది కాదు. ఇది ముందు బిజినెస్ ఏందో పని ఏందో అర్థం చేసుకున్నాక మీరు డిసైడ్ అవ్వండి, ఈ పని నేను చేస్తాను అవుతుందా కాదా.
కాదు.
ఈ బిజినెస్ లో ఇళ్లలో పనిచేసే పని మనిషి దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ దాకా అందరూ ఉన్నారు, అన్ని కేటగిరీస్ వాళ్ళు ఉన్నారు. ఇగో వీళ్ళతోటి అయితే వీళ్ళతోటి కాదని ముఖం చూడగా నేను చెప్పలేను, నేను పని ఏందో చెప్తా, చేయాలా వద్దా మీరు డిసైడ్ అవ్వండి. Are you ready?
Yes.
Are you all ready?
Yes.
మైండ్లో అక్కడక్కడ అనుమానాలు ఉంటాయి, జర ఎక్కడ ఏడు ఎక్కడికి వచ్చి పాడాడు, ఇది ఏం మీటింగ్, ఇన్ని లక్షలు ఏంది, ఇవన్నీ ఉంటాయి. ఉంటాయా ఉంటాయా?
ఉంటాయి.
నేను కంపెనీ ఓనర్ని, నేను ఒక 5 సంవత్సరాల కింద నీ ప్లేస్లో కూర్చున్నా, ఇవాళ ఇక్కడ వచ్చిన, రేపు పొద్దుగాల నువ్వు కూడా ఇక్కడికి రావాల్సిందే ఈ బిజినెస్ చేస్తే, అవునా కదా?
కాదు. Yes.
ఇది బిజినెస్. నేను కంపెనీ ఓనర్ అయితే నా అన్ని మంచిగా ఉన్నాయని చెప్తా, నేను గుట్కా అమ్మినా నా కంపెనీ మంచిదని చెప్తా, అవునా కదా?
Yes.
న్యూట్రల్గా బిజినెస్ ఏందో నేను చెప్తా, మంచిదా కాదా మీరు చెప్పండి. నాకన్నా రెడీయా?
ఎస్.
మాట్లాడలేదు.
రెడీ.
ఆ సార్ మొత్తం కిందికే చూస్తున్నాడు. అన్న కోపం ఉందా నా మీద ఏమన్నా నీకు?
ఏం లేదు.
ఉందా? కోపం ఉందా అన్న? ఏం లేదుగా. ఇటు చూడు, ఒక క్లాప్ కొట్టండి అందరు కలిసి.
సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా సార్ మాట్లాడింది విన్నారు కదా. సార్ ఏంటి అంటే డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్లో జెన్యున్ ఏది ఫేక్ ఏది అనేది క్లియర్గా చెప్తారు. అది చాలా బాగా నచ్చుతుంది. మేము అందరం కూడా మా సారు చెప్పే క్లారిటీ కోసమే అందరికీ ఫీల్డ్ వర్క్ చేసుకుంటా చెప్పామన్నట్టు, ఇట్లా మీటింగ్ ఉంది రండి అనేసి కొంతమంది వచ్చారు అండి. మీటింగ్కి వచ్చి కూర్చున్నారు. కొంతమంది కంప్లీట్గా వింటున్నారు, కొంతమంది ఏమో మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. అర్థమైన వాళ్ళు ఉంటారండి, అర్థం కాని వాళ్ళు ఉండరు. అర్థమైన వాళ్ళు మాత్రం అస్సలు ఆగిపోరు ఫ్రెండ్స్. అర్థం కాని వాళ్ళకు ఎప్పటికీ అర్థం కాదు. కొంతమంది ఏమో లేట్గా వస్తారు. మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమందరం కూర్చొని లంచ్ చేస్తున్నామండి. మా మేడం అందరికీ కూడా రైస్ కర్రీస్ తీసుకొచ్చింది, అన్నము పప్పు చారు తీసుకొచ్చింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అండి. ఎందుకంటే అందరం కూడా టేకాకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందులో తిన్నాము. పేపర్ ప్లేట్స్ తెచ్చింది మేడం, కాకపోతే కొందరం అందులో తిన్నాము, కొందరం ఇందులో తిన్నామండి. తిన్న తర్వాత ఇంకా మాట్లాడుకొని ఇప్పుడు ఎక్కడోళ్ళం అక్కడ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాము. మేము ట్రైన్కి వెళ్దాం అనేసి అనుకున్నాము. మా మీటింగ్ కంప్లీట్ అయ్యే వరకు 3 అయింది. తినేసి బయటకు వచ్చేసరికి 3:30 4 అవుతుంది. 4:30కి ట్రైన్ ఉందనేసి చెప్పారు అండి. మేము మొన్న వచ్చేటప్పుడు కూడా ట్రైన్కి వచ్చాము కదా ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ట్రైన్కి వెళ్తున్నాము. ఎందుకంటే ట్రైన్లో కొంతమందికి ప్లాన్ చెప్పొచ్చు, ట్రైన్ జర్నీ చేస్తే కూడా మళ్ళీ ఇబ్బందిగా అనిపించదు. అందుకోసం ట్రైన్కి వెళ్దామనేసి ఇప్పుడు ఆటోలో మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు కూడా సేమ్ ఆటో అబ్బాయికి, ఆటో అన్నకి ప్లాన్ చెప్పుకుంటూ వెళ్ళామన్నట్టు. తన ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నాము. అట్లా చాలామందికి చెప్పాము అండి. సో ఫైనల్గా అయితే మేము రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. Kurnool railway station. Kurnool to Hyderabad train ఎక్కాలి ఇప్పుడు మేము. ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను అండి. నాకైతే చాలా ఇష్టం ట్రైన్ జర్నీ చేయడం, ఎందుకంటే మా సైడ్ ఎక్కువగా ట్రైన్ ఉండదు కదా. చిన్నప్పటి నుంచి బస్సులే చూశాను. నేను ఇది థర్డ్ టైమో ఫోర్త్ టైమో అండి ట్రైన్ ఎక్కడం. ఫస్ట్ టైం ఏమో తిరుపతికి వెళ్ళాము. తర్వాత మొన్న హైదరాబాద్ టు కర్నూలు వచ్చాము సేమ్ ట్రైన్లోనే. కాకపోతే అప్పుడు ఇక్కడ లేము, నంద్యాలలో ఉన్నాము. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ట్రైన్కే వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు ఇది థర్డ్ టైం, ఫోర్త్ టైం ట్రైన్కి రావడం వెళ్ళడం. ఫోర్త్ టైంగా ఫిఫ్త్ టైము అంటే పొద్దున్న మొన్న వచ్చాము, అది ఫోర్త్ది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళేది ఫిఫ్త్ది. ట్రైన్ వస్తుంది అండి. మేము రిజర్వేషన్ టికెట్లు ఏం కాదు, ఎందుకంటే మాకు ఎప్పుడు మీటింగ్స్ ఉంటాయో ఎప్పుడు సెమినార్స్ ఉంటాయో తెలియదు కదా. అందుకే ముందే రిజర్వేషన్ చేసి పెట్టుకోలేమన్నట్టు మేము ఇట్లా నార్మల్ టికెట్ తీసుకుంటామండి, జనరల్ టికెట్. ఎందుకంటే 5 అవర్స్ జర్నీ కదా ఫ్రెండ్స్, అందుకోసం నార్మల్ జనరల్ టికెటే తీసుకున్నాము. సేమ్ మొన్న వచ్చేటప్పుడు ఇప్పుడు వెళ్ళేటప్పుడు. ఫైనల్గా అయితే ట్రైన్ ఎక్కేసాము, ట్రైన్లో వెళ్తున్నాము. చల్లగా గాడుపు వస్తుంది, వర్షం పడే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అట్లా ఉంది వాతావరణం మొత్తం. కానీ ట్రైన్ జర్నీ చేస్తే కొంచెం చేసినట్టు అనిపించదు, బస్ జర్నీ ఏమో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. దీంతో పోల్చుకుంటే, కారు జర్నీతో పోల్చుకుంటే ఇవి రెండు కూడా నాకైతే చాలా బెటర్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కార్ కంటే ట్రైన్ జర్నీ, బస్ జర్నీ కూడా. ఇక నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ వాతావరణం చూస్తే మళ్ళీ బాగా వర్షం పడేటట్టు అనిపించింది. అందుకే మేము ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని ఇంకా అందరికీ ఫోన్లు చేసుకుంటా కూర్చున్నామండి. కర్నూలులో చాలామందిని మీట్ అయ్యాం కదా ఫ్రెండ్స్, ఫీల్డ్ వర్క్ చేసినప్పుడు వాళ్ళందరికీ కూడా మెసేజ్లు ఫోన్లు చేస్తూ ఉన్నాం అన్నట్టు. మళ్ళీ వస్తాము, మళ్ళీ కలుస్తాము అని చెప్తున్నాము. ఎందుకంటే కొంతమంది ఆల్రెడీ కనెక్ట్ అయ్యారు, అందుకోసం. నేను అన్నాను కదా ఫ్రెండ్స్, వర్షం ఫుల్గా పడింది, ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఈ కిటికీ మూద్దామంటే రావట్లేదండి మాకు, అందుకే ఇంకా అలానే ఉంచాము. మాకు సాధ్యమైనంత వరకు మూచాము కిటికీని. కాకపోతే మూసిన కొద్దీ అది పైకి లేస్తూ ఉంది, అందుకే ఇంకా ముయ్యలేదన్నట్టు. ఇటేమో సీట్ పైన మొత్తం వర్షం పడతా ఉంది. దాదాపు ఒక 10-15 నిమిషాలు గట్టిగా పడింది అండి. ట్రైన్ వెళ్ళే ప్లేస్లోనే వర్షం అంత హెవీగా పడింది అన్నట్టు. లోపల దాకా మొత్తం కంప్లీట్గా వాటర్ వచ్చేసాయి.
కానీ చాలా చల్లగా అనిపించింది. వర్షం పడతా ఉంటే భలే అనిపించింది. నాకు వర్షం సినిమా సాంగ్ ఉంటుంది కదా, అది గుర్తొచ్చింది ఎందుకో తెలియదు. అండ్ ఇక్కడ వాటర్ చూస్తూ ఉంటే మా పొత్తూరు డ్యామ్ దగ్గర వాటర్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, సేమ్ అలా అనిపించింది అన్నట్టు నాకు ఈ ప్లేస్ చూడగానే చాలా బాగా అనిపించింది ఈ ప్లేస్ చూడగానే. ఇంకా ఇటు సైడ్ మొత్తం నల్లరేగడి భూములే అండి. ఇవి కుంకుమ భూములు అని కూడా అంటారు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. వాటర్ పడగానే మొత్తం మెత్తగా అయిపోతాయి. బంక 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 భూమి అంటారు కదా, అతుక్కున్నట్టు అది. సో ఫైనల్గా అయితే మేము 4:30కి ఎక్కాము ట్రైను. 5కి కదిలింది. 5 to 9:30 10కు దిగుదామనేసి అనుకున్నాము. కాకపోతే మధ్యలో ఏమైందంటే కర్నూలుకు హైదరాబాద్కి మధ్యలో మేము అక్కడ స్ట్రక్ అయిపోయామండి. 7కి ట్రైన్ ఆగింది, మళ్ళీ 12కి కదిలింది. ఎందుకంటే రైలు పట్టాలు ఇట్లా జరిగాయి అనేసి చెప్పారన్నట్టు. అందుకే మళ్ళీ 12కి కదిలితే మార్నింగ్ మేము కాచిగూడ రైల్వే స్టేషన్లో దిగేసరికి 3 అయిందండి. ఇప్పుడు బస్ స్టాండ్కి వచ్చేసాము, కాచిగూడ బస్ స్టాండ్కి. అట్లా ట్రైన్లో హ్యాపీగా అనిపించేది జర్నీ. ఈసారి మాత్రం చాలా ఇబ్బందిగా అనిపించింది. వచ్చేటప్పుడు సడన్గా స్ట్రక్ అయిందండి. 7 to 9 వరకు ఆగిపోతే మేము ఏదో అనేసి మేము అనుకున్నాము. మాకెవ్వరికీ కూడా ఫస్ట్ అర్థం కాలేదు. చాలామంది 7కి ఆగినప్పుడే దిగిపోయారంట జెంట్స్. కాకపోతే అది కరెక్ట్గా ఎటు కాకుండా మధ్యలో ఆగిందండి. మేము ఎక్కడికి వెళ్ళలేము కదా, అందుకే ఇంకా ట్రైన్లోనే ఉండిపోయాము. మేము ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నవి అక్కడే తినేసి కూర్చున్నాం అన్నట్టు. కూర్చొని ఇంకా చాలామంది జెంట్స్ ఉన్నారనేసి మా భోగిలోకి వచ్చి చాలామంది కూర్చున్నారన్నట్టు. ఇంకా వాళ్ళందరికీ కూడా ప్లాన్ చెప్పుకుంటూ ఉన్నామండి 12, 12:30 వరకు. చెడులో కూడా ఏదైనా మంచి జరిగింది ఉంది అంటే మేము అట్లా ట్రైన్లో స్ట్రక్ అయిపోవడం చెడు అనిపించింది. కాకపోతే వాళ్ళందరికీ ప్లాన్ చెప్పడం మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అందులో ఒక్కరిద్దరైనా కనెక్ట్ అవుతారు కదా, అందుకోసం మాకు అది కొంచెం సంతోషంగా అనిపించింది నాకైతే. మార్నింగు 3కి మేము 3, 3:30కి కాచిగూడ స్టేషన్లో దిగాము, రైల్వే స్టేషన్లో. ఇంకా మాకు అక్కడ బస్ దొరకలేదు. 3, 3:30 నుంచి మళ్ళీ 4:30 దాకా బస్ స్టాండ్లో వెయిట్ చేసాము. అప్పుడు 4:30కి బస్సు వచ్చింది. ఆ బస్ ఎక్కాము. బస్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఈసీఎల్కి వచ్చామండి. అక్కడ నుంచి ఈసీఎల్, ఈసీఎల్ నుంచి ఘట్కేసర్ వద్దామనేసి ఇంకా బస్సులు ఎక్కాము. కాకపోతే నైటు ట్రైన్లో ఉన్నాం కదా, కూర్చొని ఉండేసరికి నిద్ర సరిగ్గా పట్టలేదు. పడుకునే ప్లేస్ లేకపోయింది. అందరూ వచ్చి మా భోగిలోకే కూర్చునేసరికి, మేము వెళ్ళేటప్పుడు చాలా సీట్లు ఉండేటివి. కాకపోతే అట్లా అందరూ వచ్చేసరికి ఇంకేం అనలేము కదా, అట్లా కూర్చునేసరికి నిద్ర సరిగ్గా పట్టలేదు. ఒక 1 అవర్ కూడా కరెక్ట్ పడుకోలేదు. ఇంకా నైట్ అంతా 1 అవర్ నిద్ర లేకుంటే చాలా సిక్ అవుతాం కదా ఫ్రెండ్స్. అందుకే బస్ స్టాండ్లో కూర్చున్నప్పుడు ఫుల్ నిద్ర వచ్చింది. బస్ ఎక్కినాక బస్సులో కూర్చుంటే కూడా ఫుల్ నిద్ర వచ్చింది. ఇప్పటికి కూడా వస్తుందండి నిద్ర ఫుల్లుగా.
ఇంకా మా వారిని బస్ స్టాండ్కి రమ్మన్నాను, తను వచ్చారు. నేను వెళ్తున్నానండి. చాలా చాలా ఇబ్బంది పడ్డాము. ఫస్ట్ టైం అండి ఇలాంటి జర్నీ చేయడం మాత్రం. ఇట్లాంటి జర్నీ రావాలో వద్దో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే అందులో కూడా మాకు కొంచెం మంచి జరిగింది కాబట్టి ఇంకా ఏమీ అనుకోలేదన్నట్టు. కానీ కొంచెం ఇబ్బంది అయితే పడ్డామండి అందరం కూడా. మేము ఒక్కరమే కాదు, మాతో పాటు వచ్చిన ప్యాసింజర్స్ అందరూ లేడీస్ కూర్చొని ముచ్చట పెట్టుకోవడం, అందరం కలిసి కొంచెం షేర్ చేసుకోవడం, బిజినెస్ గురించి మాట్లాడుకోవడం, ఇదొక్కటి చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంటికి వెళ్ళేసరికి నేను దాదాపు 6, 6:30 అయింది. 6:30కి పడుకున్నానంటే 12 దాకా పడుకున్నాను. పడుకొని అప్పుడు లేచి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ నా పనులు చేసుకున్నాను నేను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. నెక్స్ట్ డే మొత్తం కొంచెం క్లీనింగ్ పెట్టుకుందాం అనేసి అనుకున్నాను బట్టల గురించి. ఎందుకంటే అమ్మ వచ్చేసి బయట పనులు చూసుకుంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది, వంట చూసుకుంటుంది. బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం రాదన్నట్టు. అందుకే నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేశాను, తీశాను. మళ్ళీ ఇప్పుడు కొన్ని మార్చుతున్నాను, కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను, ఎక్కువగా కాదు. ఆల్రెడీ అమ్మ అంతా ఇల్లు నీట్గానే పెట్టింది. నేను వెళ్ళేటప్పుడే మా వారు అమ్మని తీసుకొని వచ్చారు. ఎందుకంటే 3 డేస్కి వెళ్తున్నాను కదా, అందుకోసం. మళ్ళీ త్వరలోనే వెళ్ళే ప్లేసెస్ కూడా ఇంకా ఎక్కువగా ఉన్నాయండి. బయట వర్క్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ హైదరాబాద్లో సిటీలో కంటే బయట ఎక్కువ మంది చాలా పాజిటివ్గా ఉన్నారు.